అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి మహాలయ పక్షం ప్రారంభం సందర్భంగా అసలు మహాలయ పక్షం అంటే ఏమిటి, అసలు ఈ పేరు ఎలా వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాము. మహాభారతంలో కర్ణుడు మరణించిన తర్వాత తిరిగి భూలోకానికి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ 15 రోజులకే మహాలయ పక్షం అని పేరు. ప్రతి సంవత్సరంలో వచ్చే భాద్రపద మాసంలోని శుక్లపక్షంలోని 15 రోజులు దేవపదము, కృష్ణపక్షంలో వచ్చే 15 రోజులని పితృపదము, దీన్నే మహాలయ పక్షము అని అంటారు. మహాలయ పక్షము బహుళ పాడ్యమి తిథి నుంచి అమావాస్య వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని చెబుతూ ఉంటారు. ఈ 15 రోజులు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణం, శ్రాద్ధ విధులు, పేదలకు అన్నదానములు నిర్వహించాలని చెబుతారు. అలా కుదరని పక్షమున పితృదేవతలు ఏ తిథిలో మరణిస్తే ఆ తిథి రోజు ఈ పక్షం 15 రోజులలో నిర్వహించాలి. ఈ పక్షములలో పితరులు అన్నాన్ని, ప్రతిరోజు జలమును కోరుతారు. తండ్రి చనిపోయిన రోజున ఈ మహాలయ పక్షములలో పితృతర్పణములు, పేదలకు అన్నదానములు, యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా ఈ సంవత్సరమంతా తృప్తి చెందుతారని శాస్త్రవచనం. తమ వంశాభివృద్ధిని గావిస్తారని, వారు ఉత్తమ గతిని పొందుతారని ఈ విషయాలన్నీ నిర్ణయ సింధు, ధర్మ సింధు, నిర్ణయ దీపిక గ్రంథంలో పేర్కొనబడింది. మహాలయం అంటే పితృదేవతలకిది గొప్ప ఆలయము అని, పితృదేవతల యందు మనసు లీనమై పుత్రులిచ్చు తర్పదాదులకు పితృదేవతలు తృప్తి పొందుతారని అర్థం. అలాగే అమావాస్య అంతరార్థం అమ అంటే దానితో పాటు అని, వ్యాస అంటే వహించుట అని. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు కలిసి ఉండే రోజు కాబట్టి అమావాస్య అంటారు. సూర్యుడు స్వయం చైతన్యవంతుడు, చంద్రుడు జీవుడు మనసుకు అధిపతి. మనసు పరమ చైతన్యంలో లయమైతే జీవుడికి జీవభావం పోయి దైవభావం సిద్ధిస్తుంది. అదే నిజమైన అమావాస్య. చంద్రమండలం యొక్క ఉపరితలం మీద నివసించే పితృదేవతలకు అమావాస్య తిథి మిట్ట మధ్యాహ్నం అవుతుందని శాస్త్రవచనం. అందుకే భాద్రపద అమావాస్య రోజున లేదా దీపావళి అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులిచ్చే తర్పణములకు ఎదురుచూస్తూ ఉంటారని ధర్మ గ్రంథాలు తెలుపుతున్నాయి. అందువలన పితృదేవతలకు అమావాస్య తిథియందు పితరులకు అర్పించిన తర్పణాది క్రియలు అనంత ఫలప్రదమని, ముఖ్యంగా సంతానముకు క్షేమము అభివృద్ధికరము అవుతుందని, జనని జనకులు ప్రేమానురాగాలను అందించి మరణాంతరం కూడా వారి కోసం యథావిధిగా నైమితిక కర్మలు నాచరించి పితృతర్పణాదికులను వారి రుణం తీర్చుకుని పితృ తర్పణాదులను ఇస్తే వారి రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతారని, పితరుల ఆశీస్సులతో వంశాభివృద్ధి జరుగుతుందని చెబుతారు. mahalaya amavasya తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణ శ్రాద్ధ విధులను ఆచరించాలి. తల్లి తండ్రి ఇద్దరూ లేనివారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు, పేదలకు అన్నదానం చేయాలని శాస్త్రం తెలుపుతుంది. ఈ పక్షమంతా చెయ్యలేని వారు ఒక్క mahalaya amavasya రోజైనా చెయ్యాలని చెబుతారు. ఈ మహాలయ పక్షానికి సంబంధించిన కర్ణుడి కథ గురించి తెలుసుకుందాము. దానశీలిగా పేరొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తుండగా మార్గ మధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. పండు కోసుకొని తిందామని నోటి ముందుంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్లుకున్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండు కోయబోయినా అదే అనుభవం ఎదురైంది. ఇలా లాభం లేదనుకుని కనీసం దప్పికైనా తీర్చుకుందామని సెలయేటు సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకుని నోటు ముందుంచుకున్నాడు. ఆ నీరు కాస్త బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పిదమేమిటని, తనకిలా ఎందుకు జరుగుతుందని వాపోతుండగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు గాని కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని అశరీర వాణి పలుకులు వినిపించాయి. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకెళ్ళి పరిపరి విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతా పితరులకి తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణలు చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణాలు చేశాడో అప్పుడే ఆయనకి కడుపు నిండిపోయి ఆకలి తీరింది. కర్ణుడు మరణించిన తర్వాత తిరిగి భూలోకానికి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం 15 రోజులకే మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షములో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఓం నమో నారాయణాయ.